Audio Jungle.
Welcome to Telugu News 9. TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు గంజిహల్లి గ్రామములో టీడీపీ గ్రామ అధ్యక్షుడు బుర్రకుంట వెంకటేష్, ఉపాధ్యక్షులు తలారి శ్రీనివాసులు, పురుషోత్తం నాయుడు ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అందించిన పథకాలను వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన సందర్భంగా మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుందని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అవ్వాతాతలకు పింఛన్ 4000, దివ్యాంగులకు 6000 టీడీపీ ప్రభుత్వం ఇస్తుందన్నారు. లక్షల మందికి ఆకలి తీరుస్తున్న అన్న క్యాంటీన్లు, నిరుద్యోగ యువత భవిష్యత్తుపై వెలుగు సంతకం mega DSC, land titling act రద్దుతో ప్రజల ఆస్తుల భద్రతకు భరోసా కల్పించి అండగా నిలుచిందని, గంజహల్లి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమమును ఇంటింటి ప్రచారం నిర్వహించమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు Burrakunta Eswaraiah, ration dealer Hussain, senior మేటి బుర్రకుంట కిషోర్, టి కిషోర్ నాయుడు, షేక్షావలి, అశోక్, పెద్ద లక్ష్మణ, దేవేంద్ర, వెంకటేష్, నీలకంఠ, సారాయి వెంకటరాముడు, సెక్రటరీ వెంకటేశ్వర్లు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
పూర్తి కావడం జరిగినది. మరి ప్రభుత్వము ఇది మంచి ప్రభుత్వం అని ఒక పథకం ప్రవేశపెట్టినాం. అందులో ఏవేవి 100 రోజుల్లోనే మనము ప్రభుత్వం ఏవేవి అమలు చేసినటువంటి పథకాల గురించి ప్రజలకు వివరించడం జరుగుతున్నది. మరి అలాగే అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే భోజనం పెట్టి ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ అని పెట్టి చంద్రబాబు నాయుడు పేద ప్రజల్ని ఆకలి తీరుస్తున్నాడు. అదేవిధంగా ముసలి వాళ్ళకైతే ఒకటో తారీఖున 4000 పింఛన్ని అందించడం జరుగుతున్నది. వరద బాధితుల్లోన చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు 10 రోజుల పాటు అక్కడే ఉండి వరద బాధితుల్ని అనుక్షణము క్షుణ్ణిస్తూ వరద ప్రాంతాలని, విలవిలలాడుతున్న ప్రభావిత ప్రాంతాలని సురక్షితంగా పెట్టడం జరిగినది. మరి అలాగే 16,000 మెగా డిఎస్సి, 16,700 చిల్లర మెగా డిఎస్సి పోస్టులను విడుదల చేయడం జరిగినది 100 రోజుల్లోనే. ఈ ప్రభుత్వము ప్రవేశపెట్టిన 100 రోజుల్లోనే ఇన్ని పథకాలు ప్రవేశపెట్టడం చాలా సంతోషము.